హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అరుదైనటువంటి టాపిక్ గురించి చెప్తాను. ఏమిటంటే తపాలా శాఖ గురించి మనందరికీ తెలిసిందే, postal department. ఒకప్పుడు అసలు ప్రతిరోజు మనం ఎదురు చూసేవాళ్ళం, ఏమైనా పార్సిళ్ళు వస్తాయేమో, ఉత్తరాలు వస్తాయేమో, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ మిగతా వాళ్ళ దగ్గర నుంచి అని అసలు ఎంతో ఆతృతగా ఎదురు చూసేవాళ్ళం. అవి కొన్ని తీపి రోజులు అనుకోవచ్చు. సరే, కాలం ఆగదు కదా, కాలంతో పాటుగా కొన్ని మార్పులు వచ్చాయి. ఏంటి? ఈమెయిల్స్, వాట్సాప్లు, మెసేజ్లు ఇలాంటివి రావడంతో ఉత్తరాల ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఇప్పుడు ఎవరు ఉత్తరాలు రాయట్లేదు. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ తీపి జ్ఞాపకాలని కొన్ని అరుదైనటువంటి విశేషాలు మనకు తెలుస్తాయి. ఏంటంటే, ఒకానొక సమయంలో ఉత్తరాల కోసం ఎదురు చూడటం ఒక తీపి అనుభూతిగా ఉండేది. అది ఇప్పటికి కూడా మనం తలుచుకుంటుంటాం. ఎవరైతే తప్పనిసరిగా మరి ఒకానొక టైంలో పోస్ట్ మ్యాన్ ద్వారా ఉత్తరాలు అందుకున్నారో, ఆ బట్వాడా చేసిన ఇంకా రకరకాల మనీ ఆర్డర్ కావచ్చు, ఈపీపీ కావచ్చు, ఇలాంటివి తప్పనిసరిగా అవి చాలా మధురమైనటువంటి జ్ఞాపకాలు. ఆ పాత రోజులను తలుచుకొని ఇప్పటికీ హాయిగా ఫీల్ అవుతుంటారు. అయితే చాలా ఉత్తరాల్లో కొన్ని కొన్నిసార్లు అడ్రస్లు సరిగ్గా ఉండవు. అది పిన్ కోడ్ సరిగ్గా ఉండకపోవటము, లేకపోతే ఆ అడ్రస్లు పూర్తిగా రాయకపోవటము, అలాంటివి ఉన్నప్పుడు అనమాట పోస్ట్ మ్యాన్లకు కూడా బట్వాడి చేయటం చాలా కష్టం అనిపిస్తుంది ఆ రోజుల్లో. అందుకని మరి ఆ ఉత్తరాలను ఏం చేసేవాళ్ళు అనే సందేహం వచ్చి నేను పరిశోధన చేస్తే తేలింది ఏమిటంటే, ఆ ఉత్తరాలన్నింటినీ కూడా ఇష్టం వచ్చినట్టు చింపేయటం, కాలబెట్టేయటం, ఇష్టం వచ్చినట్టు చేయటం లేదండి. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ రోజుల్లోనే ఏం చేసేవాళ్ళంటే వాటన్నిటినీ కూడా ఒక ప్రత్యేకమైన ఆఫీసులకు పంపించేవాళ్ళు. మీకు తెలుసు, బ్రిటిష్ వాళ్ళు తపాలా శాఖను మన దేశంలో ప్రారంభించారు, చాలా ప్రయోగాలు చేశారు. వాళ్ళు ఏం చేశారంటే డెడ్ లెటర్స్ ఆఫీసెస్ అనేవి కొన్ని స్థాపించారు. మొట్టమొదట కలకత్తాలో స్థాపించారు. అంటే డెడ్ లెటర్స్ అంటే ఏంటి? బట్వాడ కానటువంటివి, అడ్రస్లు సరిగ్గా లేక వాటన్నిటిని అక్కడ చేర్చి మరి దాంట్లో ఏ విధంగా అయినా కనుక్కోవచ్చా ఆ అడ్రస్ని ఇంకా వేరే క్లూస్ ద్వారా అని పరిశీలించేవాళ్ళు. అప్పటికీ కూడా చిరునామాలో ఎటువంటి క్లూస్ దొరకకపోతే ఆ లెటర్ని చింపేవాళ్ళు. చింపి దాంట్లో ఏమేమి ఉన్నాయో రాసుకునేవాళ్ళు. రాసుకొని ఇంకా లోపల ఏమైనా అడ్రస్ దొరుకుద్దా చూసేవాళ్ళు. లేదు, ఒక్కోసారి అనమాట విలువైనవి కొన్ని ఉండొచ్చు. ఒక్కోసారి ఆ ప్యాకెట్స్లో వస్త్రాలు ఉండవచ్చు, లేకపోతే నగలు ఉండవచ్చు, ఇంకా విలువైనటువంటి మెటల్స్ ఏదైనా ఉండవచ్చు. అలాంటి వాటిని తీసి పక్కకు పెట్టేవాళ్ళు. పెట్టి వాటన్నిటిని ఏం చేసేవాళ్ళు అంటే సంవత్సరానికి ఒకసారి వేలంపాటు వేసేవాళ్ళు. వేలంపాటు వేసి అవి తపాలా శాఖ కింద జమ చేసేవాళ్ళు అనమాట.
చూసారు ఆ రోజుల్లోనే. ఇది ఎప్పుడు జరిగిందంటే, ఎప్పుడు ప్రారంభమైంది ఇటువంటి వ్యవస్థ అంటే 1854లో మొట్టమొదట కలకత్తాలో ప్రారంభమైంది బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఈ డెడ్ లెటర్స్ ఆఫీసులని ప్రారంభించడం అనమాట. చూసారా, చేరని ఉత్తరాలు కానీ పార్సిల్స్ కానీ వాటిని అలా చేసేవాళ్ళు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ హయాంలో. ఆ తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళు కూడా అదే పద్ధతిని పాటించారు. అయితే ఇంకా ఎక్కువ ఆఫీసులు తెరిచారు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత. మొట్టమొదట బొంబాయి, లాహోర్, ఆగ్రా అలాంటి నగరాల్లో ఉండేవి. తెలుసు కదా, లాహోర్ కూడా బ్రిటిష్ వాళ్ళ హయాంలో మరి మన దేశంలోనే ఉండేది కదా, తర్వాత చెల్లిపోయింది. సో అయితే ఒత్తిడి ఎక్కువ కావడంతో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈమెయిల్స్ ఏమి లేవు కదా, అప్పుడు కంప్యూటర్స్ ఏమి లేవు కదా. అందుకని ఇంకా కొన్ని ఆఫీసులను తెరిచారు. మన హైదరాబాద్ కావచ్చు, ఇంకా చిన్న చిన్న ఇంకా వేరే నగరాల్లో కూడా త్రివేంద్రం కావచ్చు, అలా రీజనల్ ఆఫీసెస్ దగ్గరగా ఉండేవి కూడా కొన్ని స్థాపించి ఈ బట్వాడా కానిటువంటివి, చిరునామా సరిగా లేనటువంటివి, డెలివరీ చేయడానికి కష్టంగా ఉండే అన్నీ కూడా ఆ ఆఫీసులకు పంపించేవాళ్ళు. అక్కడ ప్రత్యేకమైన స్టాఫ్ ఉండేవాళ్ళు దీనికి, అంటే మంచి నిపుణులైనటువంటి స్టాఫ్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు సార్ట్అవుట్ చేశారు వీటన్నిటిని. సార్ట్అవుట్ చేసి నేను చెప్పినట్టుగా అనమాట, విలువైన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని జమ కట్టడం ప్రభుత్వానికి, తపాలా శాఖకి. లేకపోతే ఒకవేళ చిరునామా వాళ్ళకి దొరికింది అనుకుందాం వేరే క్లూస్ ద్వారా, వాళ్ళకి ఆ చిరునామా పంపించేవాళ్ళు. ఏది ఈ విధంగా పలానా ఆఫీస్ నుంచి మీకు ఇది మేము పంపిస్తున్నాము అని చెప్పేసి, ఈ డెడ్ లెటర్స్ ఆఫీస్ నుంచి పంపిస్తున్నాం మీకు అని చెప్పి రిమైండర్ జోడించి పంపించేవాళ్ళు అనమాట. అట్లా ఒకవేళ విదేశీయులు పాస్పోర్ట్లు వీళ్ళని మర్చిపోయారనుకోండి, వాటిని ఆ చిరునామాలు దొరకక, సరైన చిరునామా దొరక పాస్పోర్ట్లు ఒక్కోసారి మూలన పడి ఉండే వాటిని ఏం చేసేవాళ్ళు అంటే ఎంబసీలకు పంపించేవాళ్ళు. ఆ పని మీరు చూసుకోండి అని చెప్పేసి ఎంబసీలకి. ఇక ప్రస్తుతం ఈమెయిల్స్ ఇవన్నీ వచ్చేసాయి కదా, ఇప్పుడు ఉత్తరాల అవసరం చాలా తగ్గిపోయింది. ప్రతిదానికి మెసేజ్ కొట్టేస్తున్నాం, క్షణాల్లో వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవి ఈ డెడ్ లెటర్స్ ఆఫీసెస్ కూడా ఇప్పుడు తగ్గిపోయినాయి. తర్వాత చాలా వరకు మూలనబడినాయని చెప్పచ్చు. చాలా తక్కువైపోయింది, అసలు ఉత్తరాలు రాయటమే తక్కువైపోయింది. తర్వాత ఇప్పుడు కాన్షియస్ కూడా పెరిగింది. పిన్ కోడ్ సరిగ్గా వేయటం, అడ్రస్లు రాయటం, అలాంటి విషయాల్లో ఇప్పుడు కాన్షియస్ బాగా పెరిగింది. కాబట్టి ఇవి ఈ ఆఫీసులకి పని లేకుండా పోయింది. అయితే వీటిని చివరి రోజుల్లో, చివరి సంవత్సరాల్లో వీటి పేరు మార్చారు. డెడ్ లెటర్స్ ఆఫీస్ అనే పేరుని తీసేసి ఇదేంటి, వీటిని రిటర్న్ లెటర్ ఆఫీస్ అని పేరు మార్చారు. RLO అలా పేరు మార్చారు అనమాట. అలా పేరు మార్చి తమ సేవలను అందించారు. ఈ రోజున మనకు అవి కనిపించకపోవచ్చు, కానీ మరి అట్లాంటి అపురూపమైనటువంటి సేవలు అందించినటువంటి తపాలా శాఖ మరి ఒక్కసారి మనం తలుచుకుంటే దాని గురించి చాలా గొప్ప అనుభూతులు మనకు కలుగుతాయి. ఇప్పటికి కూడా పోస్ట్ ఆఫీసు వాళ్ళు చూడండి, వాళ్ళు వేసేటువంటి ఫస్ట్ డే కవర్స్ కావచ్చు, స్పెషల్ డే రోజున ఒక్కొక్క సందర్భాల్లో, స్పెషల్ సందర్భాల్లో ఆయా గొప్ప వ్యక్తుల మీద వాళ్ళు స్టాంప్స్ రిలీజ్ చేస్తుంటారు. ఇలాంటివి ఉంటాయి. వాటిని కూడా సేకరించి మరి చాలా అపురూపమైనటువంటి సంపదలుగా మరి వాటిని దాచిపెట్టే వాళ్ళు ఈరోజు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడంటే ఇప్పుడు తపాలా శాఖ ఇతర సేవలు కూడా అందిస్తుంది. అది ఆర్డీలు కావచ్చు, సేవింగ్స్ బ్యాంక్, ఇలా కూడా చాలా పురోగమించింది తపాలా శాఖ కదా. మరి ఈ రెండు మాటలు ఈరోజు మీకు చెప్పాలని చెప్పాను అనమాట. ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you very much for being with me. Have a nice day.